ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులు ఈ జగత్తుకంతా కూడా తల్లిదండ్రులన్నమాట. అలాంటి పార్వతీ పరమేశ్వరులు నమస్కరిస్తున్నాను అంటున్నాడు మహాకవి కాళిదాసు. ఎందుకంటే వాగర్థ ప్రతిపత్తయే, శబ్దార్థ జ్ఞానము కొరకు అని. శబ్దార్థ జ్ఞానము కొరకు పార్వతీ పరమేశ్వరులను నమస్కరించడం ఎందుకంటే శబ్దము అర్థము ఈ రెండు కూడా ఎప్పుడు విడిపోవు, ఒకదాన్ని విడిచి ఒకటి ఉండవు అన్నమాట. శబ్దం లేనిది అర్థం లేదు, అర్థం లేని శబ్దం లేదు. అవి రెండూ కలిసి ఉన్నట్లుగానే పార్వతీ పరమేశ్వరులు నిరంతరం కలిసి ఉంటారు. అందుకని వాళ్ళు అర్ధనారీశ్వరులని పేరు అన్నమాట. ఈ శ్లోకం మనకు రఘువంశ మహాకావ్యంలో మొదటి శ్లోకం అన్నమాట ఇది. ఇక్కడ మనం కుమార సంభవాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఇక్కడ మనం ఆ శ్లోకాన్ని ప్రార్థనా శ్లోకంగా పార్వతీ పరమేశ్వరుని నమస్కరించుకోవడానికి చెప్పుకుంటున్నాం. ఇంకా ఏమిటంటే ఈ కుమార సంభవం అంటే ఏమిటి? కుమారస్వామి జననము అని. ఇది ఈ కుమార సంభవం అనేది ఒక పెద్ద కావ్యం. దాదాపుగా పద్దెనిమిది సర్గలు అని కొంతమంది, పదహారు సర్గలు అని కొంతమంది, కొన్ని పది సర్గల వరకే, పదకొండు సర్గల వరకే ఉన్నాయని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ కుమార సంభవము అంటే కుమారస్వామి జననము అని. మరి కుమారస్వామి యొక్క పుట్టుకను గూర్చి ఎందుకు ఇంత గొప్పగా చెప్పుకోవాలంటే లోక కళ్యాణం కోసం ఆయన ఉద్ధరించాడు కాబట్టి. మనకు భగవద్గీతలో శ్లోకం ఉంది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని అంటాడు. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చిరిల్లిపోయేటప్పుడు ఆ లోక కళ్యాణ్ణి, లోకాన్ని ఉద్ధరించడానికి నేను ఉద్భవిస్తూ ఉంటాను అని మహాత్ముడు గీతలో అర్జునుడికి చెబుతాడన్నమాట. ఈ విధంగా లోక కళ్యాణం కోసం కుమారస్వామి జననం అవసరమైంది. ఏమిటి, ఎందుకు లోక కళ్యాణం కోసం అంటే మనకు తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ తారకాసురుడు దేవతలందరినీ కూడా బాధిస్తూ ఉండేవాడు. అందరినీ విపరీతమైనటువంటి బాధలకు గురి చేస్తూ ఉంటే వాళ్ళంతా కూడా ఆ దేవతలకు ప్రభు అయినటువంటి ఇంద్రునితో మొరపెట్టుకుంటారు. మరి ఇంద్రుడు దేవతలందరినీ తీసుకుని బ్రహ్మదేవుని దగ్గరకు వెళతాడన్నమాట.
ఆ బ్రహ్మదేవుడు బాగా సూక్ష్మ పరిశీలన చేసిన తర్వాత ఈ తారకాసురుడు సామ ఎలాంటి వాళ్ళ చేత కూడా మరి చంపబడ్డానికి వీలు మరి చంపబడ్డానికి వీలు కాడు అని. అందుకని ఈ ఇతన్ని చంపడానికి కొత్తగా ఒక అవతారం అనేది అవసరము. మరి ఆ కొత్తగా అవతరించాలి అంటే ఆ అవతరించబోయేటటువంటి వ్యక్తికి తల్లిదండ్రులు ఎవరుగా ఉండాలి? పరమేశ్వరుడుగా ఉండాలి. పరమేశ్వరుడు క్షేత్రస్థానంగా పార్వతీదేవి ఉండాలి అని ఇవన్నీ కూడా నిర్ణయించుకొని మరి kumaraswamy జననం ఆ విధంగా జరుగుతుంది అని మరి దేవతలందరినీ కూడా ఊరడించి పంపుతాడు బ్రహ్మదేవుడు. ఆ విధంగా ఈ తారకాసురుణ్ణి సంహరించడానికి kumaraswamy ఉద్భవించడం సంభవించడం అనేది అవసరమైంది అంటున్నాడు. ఇది మనకు ఈ తారకాసురుని సంహరణ సంహరణార్థం ఈ లోకోద్ధరణ కోసం kumaraswamy అవతరిస్తాడు. తరువాత మున్ముందు ఈ విషయాన్ని వివరంగా మనం చెప్పుకుంటాం. కాకపోతే ఏమిటంటే ఒక కావ్యము మరి అవతరించాలి చేయాలి అంటే దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు కావాలి. ఇప్పుడు హిమాలయాల్లో కైలాసంలో శివుడున్నాడు. మరి పార్వతీదేవి మరి ఎవరికి జన్మించాలి? పర్వతరాజు అయినటువంటి హిమవంతుడికి జన్మించాలి. అందువల్ల హిమవంతుని వర్ణనం మొదలు పెడుతూ ఉన్నాడు అన్నమాట కుమార సంభవంలో. ఆ పర్వతరాజు అయినటువంటి హిమవంతునితో హిమవంతుని వర్ణనతో ఈ కావ్యం ప్రారంభమవుతుంది. అందులో మొదటి శ్లోకం ఏమిటంటే, అస్త్యుత్తరస్యాం దిశి దేవతాత్మా హిమాలయో నామ నగాధిరాజ పూర్వాపరౌతో నిధి విగాహ్య స్థితః పృథివ్యా ఇవ మానదండ. ఉత్తరస్యాం దిశి, ఉత్తర దిక్కులో హిమవంతుడు అనే ఒక దేవతాస్వరూపుడైనటువంటి పర్వతరాజు ఉన్నాడు అంటున్నాడు. భారతదేశానికి మనకు మూడు ప్రక్కల సముద్రాలు ఉన్నాయి. ఒక ఉత్తరం పక్కన మాత్రం హిమాలయం ఉంది. నాలుగు ప్రక్కల సముద్రాలు ఉంటే అది లంకనో మరి ఇంకే విధంగానైనా కూడా పిలుస్తూ ఉంటారు. మనకు శ్రీలంక చుట్టుప్రక్కల సముద్రాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు లంకానగరం రామాయణంలో వర్ణిస్తారు కదా, అదే శ్రీలంకగా ఇప్పుడు పిలువబడుతూ ఉందనుకుందాము. లేదా మనకు గోదావరి జిల్లాలో ఇలాంటి జిల్లాల్లో లంక గ్రామాలు అనేవి ఉన్నాయి, చుట్టూ నీళ్లతో ఉండేటటువంటి. భారతదేశానికి మాత్రం మూడు ప్రక్కల సముద్రాలు ఉన్నాయి. తూర్పున పడమర దక్షిణమున. తూర్పున ఏముంది? బంగాళాఖాతం ఉంది. పడమర ఏముంది? అరేబియా సముద్రం ఉంది. మనకింకా ఈ దక్షిణ ఏముంది? హిందూ మహాసముద్రం ఉంది. ఉత్తరము హిమాలయ పర్వతాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ ఉత్తర దిక్కులో ఉన్నటువంటి హిమాలయాలు అటు తూర్పుకి పడమరకి మధ్యలో సముద్రాల మధ్యలో ఉన్నటువంటి భూభాగాన్ని కొలిచేటటువంటి ఒక కొలమానంలాగా ఉన్నది అని కాళిదాస్ మహాకవి వర్ణిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఏమని వర్ణించా అంటే, పూర్వాపరవు తోయ నిధి విగాహ్య. పూర్వం అంటే తూర్పు, అపరం అంటే పశ్చిమం. తోయనిధి అంటే తోయం అంటే జలం, నిధి అంటే మరి సమూహం అన్నమాట. ఎక్కువ జలం సముద్ర ఉండేటటువంటి దాన్ని మనం సముద్రము అంటాం కదా, తోయనిధి అంటారు, జలనిధి అంటారు అనమాట. ఆ తోయనిధి రెండు సముద్రాలు విగాహ్య పట్టుకొని ఏముంది? సిత పృథివ్యాహ ఇవ మానదండ. ఆ తూర్పు పడమరలో ఉన్నటువంటి భూభాగాన్ని కొలిచేటటువంటి ఒక స్కేలులాగా, ఒక కొలబద్దలాగా ఉన్నది ఆ హిమాలయం అని వర్ణిస్తున్నాడు. దాని తర్వాత మరి ఇక్కడ ఈ హిమవంతుని యొక్క వర్ణన చాలా రమణీయంగా వర్ణిస్తాడు కుమార సంభవంలో. దాదాపుగా పదహారు శ్లోకాలలో, మొదటి సర్గలో పదహారు శ్లోకాలలో హిమవంతుని వర్ణన చాలా అందంగా వర్ణించారన్నమాట. దాని తర్వాత ఏమిటంటే ఇంక ప్రారంభిస్తున్నాడు. యం సర్వశైలాః పరికల్ప్య వత్సం మేరౌ స్థితే దోగ్ధరిదోహ దక్షే భాస్వంతి రత్నాని మహౌషధీశ్చ పృథూపదిష్టాం దుహుర్ధరిత్రీం. సర్వశైలాః సమస్త పర్వతాలు, పర్వతాలకన్నిటికీ హిమవంతుడు రాజు కదా. ఆ హిమవంతుణ్ణి వత్సం పరికల్ప్య అన్నమాట, దూడగా చేసుకున్నారు. అంటే భూమి అనే దాన్ని ఆవుగా చేసుకొని, దాని తర్వాత హిమవంతుణ్ణి దూడగా చేసుకొని, ఈ మిగతా పర్వతాలన్నీ కూడా ఆ ఆ భూమి అనే ఆవు నుండి ఓషధులను, దాని తర్వాత రత్నాలను మరి పితికారట. అంటే ఏంటంటే ఇక్కడ మనకు గొప్ప వర్ణన ఉంది. మనకు గీతా మహాత్మ్యం చెప్పేటప్పుడు కూడా ఒక శ్లోకం ఉంది భగవద్గీతలో, సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అనేది ఆ గీతా మహాత్యాన్ని గొప్పతనాన్ని గురించి చెబుతూ ఒక శ్లోకం ఉంది. అక్కడ కూడా ఏమంటాడు? సర్వోపనిషదో గావహ, ఉపనిషత్తుల యొక్క సారం భగవద్గీత కదా. ఆ భగవద్గీత అనే అమృతాన్ని ఆస్వాదించాలని ఆస్వాదించాలి అంటే మరి సర్ మరి ఆ భగవద్గీత నుండి అమృతాన్ని పితకాల్సి వస్తుందన్నమాట. ఎవరు పితకాలి? సర్వోపనిషదో గావహ, ఉపనిషత్తులన్నీ కూడా అక్కడ ఆవులట. దోగ్ధ గోపాలనందన, ఆ పాలు మరి పితికేటటువంటి వాడెవరు? సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆవు నుండి పాలు పితకాలి అంటే ఆవుకు ఆవును మచ్చిక చేసుకోవడానికి ఒక దూడ అవసరం కదా. ఇక్కడ కూడా ఆ పార్థోవత్స అంటాడు గీతలో. ఆ పార్థుడు అంటే అర్జునుడు దూడ అని చెప్తాడు. సుధీర్భోక్త, బాగా మంచి జ్ఞాని అయిన వాడు, మంచి పండితుడైన వాడు భగవద్గీతను ఆస్వాదిస్తాడు కదా. ఆ భోక్త అంటే అక్కడ పండితుడైన వాడు అక్కడ భోక్త. దుగ్ధం పాలు అనేది ఏమిటి అంటే గీతామృతం మహత్వం, ఒక సర్వోత్కృష్టమైనటువంటి గీతాసారమే గీతామృతమే అక్కడ పాలు అని ఆ శ్లోకం చెప్తాడు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? సర్వశైలాహ, పర్వతాలన్నీ కూడా మరి మనకు ఆ సర్వోపనిషదో గావహ అన్నట్లుగా ఆ ఈ పెద్దలు అన్నమాట అంతా కూడా అక్కడ చేరారు. వత్సం పరికల్ప్య, దూడగా ఎవరిని చేసుకున్నారు? హిమవంతుని చేసుకున్నారు. మేరవు స్థితే దోగ్ధరిదోహ దక్షే, అక్కడ భగవద్గీతను మరి ఆ పాలను పితికేవాడు శ్రీకృష్ణ భగవానుడైతే ఇక్కడ మేరు పర్వతం అన్నమాట. మేరవు స్థితే దోగ్ధరి దోహ దక్షే, మరి ఈ భూమి అనే నుండి ఆ పర్వతాల నుండి మనకు ఏమి ఉంటాయి? భూమి నుండి ఏమేమి దొరుకుతాయంటే రత్నాలు, ఓషధులు ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. వాటి కోసం మరి హిమవంతుణ్ణి దూడగా చేసుకొని మరి పిలిచిన ఈ పితికినారు అంటున్నారు. ఇక్కడ పృథూపదిష్టాం దుదుహుర్దరిత్ర్యం అంటున్నాడు. అంటే పృథు మహారా పృథు అనే ఒక మహారాజు ఏమన్నా అంటే భూమి మాయా గోరూపమని ముందుగానే చెప్పాడనమాట. ఈ భూమి అనే దానికి మాయా గోరూపమైనటువంటిదని పృథు చక్రవర్తి చెప్పాడు. ఈ విధంగా సర్వరత్నాలన్నీ గోరూపమైన భూమిని హిమవంతుని దూడనిగా చేసుకొని, మేరు పర్వతము గొల్లవాణిగా చేసుకొని, మరి కాంతివంతములైనటువంటి రత్నాలను ఓషధులను పితికారు అని చెప్పున్నాం కదా. దీనివలన సర్వరత్నములకు ఆ పర్వతము నిలయమై ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. దీనిచే శైలరాజత్వము, పర్వత రాజతనయ అంటారు, పర్వతరాజు యొక్క కూతురు అని ఎవరు? పార్వతిని. ఈ పర్వతరాజు అనే పదము ఆ హిమవంతుడికి ఎందుకు వచ్చిందంటే ఈ కారణాల వల్ల వచ్చింది. ఉపనిష దాని తర్వాత రత్నాలు ఓషధులు అన్నీ అక్కడ దొరుకుతాయి కాబట్టి పర్వతాలకన్నిటికీ అతడు రాజు అయినాడు అని శైలరాజత్వం అనేది స్థిరపడింది అంటాడు. దాని తర్వాత ఇంకా చెప్తున్నాడు మూడవ శ్లోకం ఇది. అనంతరత్న ప్రభవస్య యస్య హిమం న సౌభాగ్య విలోపి జాతం ఏకో హి దోషో గుణ సన్నిపాతే నిమజ్జతీందోహ కిరణేష్వివాంకః. ఇక్కడేమంటున్నా అంటే అనంతరత్న ప్రభవస్య యస్య అంటున్నాడు. ఈ హిమవత్పర్వతంలో అంతులేని అంతము లేని రత్నాల రాసులు దొరుకుతాయట. కాకపోతే ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి, రత్నాలు దొరుకుతాయంటే అది చాలా సర్వశ్రేష్టమైనటువంటిది కదా ఆ పర్వతము. మరి కాకపోతే హిమమున సౌభాగ్య విలోపి జాతం అంటున్నాడు. హిమం అంటే మంచు అనేది ఒక అందవిహీనమైనటువంటిది అన్నమాట. మంచు కురిసింది అనుకోండి, ఆ స్పష్టత కనపడదు. ఈ హిమాలయంలో ఆ పర్వతంలో హిమము ఉంది కాబట్టి అది అనేక రత్నాలకు ఆలవాలమైనటువంటి ఆ హిమవంతుని యొక్క అది మచ్చగా మిగలలేదు అంటున్నాడు అన్నమాట. ఎందుకనంటే ఏకోహి దోషో గుణ సన్నిపాతే, అనేక మంచి గుణాలు ఉంటాయనుకోండి, అక్కడ ఒక చిన్న దోషం ఉంటే ఆ దోషం కనపడదు. ఏ విధంగా? నిమజ్జతి ఇందోహ కిరణేష్వివాంక. ఇందుహు అంటే చంద్రుడు, చంద్రకిరణాలు మరి దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటివి అన్నమాట. ఇన్ని కిరణాలు కలిగినటువంటి ఆ చంద్రునిలో ఒక మచ్చ ఉన్నది. ఆ మచ్చ చంద్రునికి శోభాహీనంగా కాలేదు, ఎందుకంటే అనేక వెలుగునిచ్చే కిరణాలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి అని. అదేవిధంగా ఇక్కడ హిమవంతుల్లో అనేక రత్నాలు ఓషధులు దొరుకుతున్నాయి కాబట్టి ఆ మంచు అనే ఆ మచ్చ ఆ గుణహీ గుణవిహీనం అనేది శ్రేష్టంగా చెప్పబడలేదు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? యశ్చాప్సరో విభ్రమమండనానాం సంపాదయత్రీం శిఖరైర్బిభర్తి వలాహకచ్ఛేద విభక్తరాగాం అకాల సంధ్యామి వదాతు మత్తాం.
ఈ హిమవత్ పర్వతములో శిఖరాలలో సింధూరాది ధాతువులు ఉన్నాయట, రంజక ద్రవ్యాలు. అవి తమ కాంతిని ఆకాశమంతా వ్యాపింపజేస్తూ ఉన్నాయంటున్నాడు. అంటే ఇక్కడ అర్థ ఆకాశమంత ఎత్తు ఉన్నది హిమవత్ పర్వతము. ఆ పర్వత యొక్క శిఖరాలన్నీ కూడా ఆకాశమంతా కూడా వ్యాపించి ఉంటాయి కాబట్టి ఆ పర్వత శిఖరాలలో సింధూరాది ధాతువులు ఉంటాయి కదా, రంజక ద్రవ్యాలు, మనం రంగులు కొట్టుకున్నట్లుగా ఆ రంజక ద్రవ్యాలంతా కూడా ఆ ఆ ఆకాశమంతా వ్యాపింపు చేస్తూ ఉంటే ఆ తునకలుగానున్నటువంటి మేఘముల యందు, మేఘాలన్నీ క్రమంగా ఏమి ఉండవు, అక్కడ ఒక మేఘం ముక్కలు ముక్కలుగా మనకు మేఘాలు కనపడుతూ ఉంటాయి కదా. ఆ మేఘాల మధ్యలో ఈ అరుణకాంతులు రక్తవర్ణాలు, ఆ రంజక ద్రవ్యాల యొక్క రక్తవర్ణాలు అల్లుకొని సంధ్యాకాలం కాకున్నా కూడా సంధ్యాల సంధ్యాకాల భ్రాంతిని కలుగు చేస్తాయట. సాయంకాలం కాకపోయినా ఆ సాయంకాల భ్రాంతిని కలుగు చేస్తాయట ఆ మేఘాలలో మరి వ్యాపించినటువంటి ఈ హిమాలయంలో దొరికేటటువంటి రంజక ద్రవ్యాల వలన. అందువల్ల ఆ రాత్రి సంధ్యాభ్రాంతిని కలిగిస్తున్నాయి కదా. సంధ్యాకాలం అయ్యిందని ఆ సంధ్యాకాలంలో మరి అప్సరసలంతా కూడా తమ ప్రియులను చేరడానికి అలంకరించుకుంటారట. మరి అయ్యో సాయంకాలం అయిపోయింది, వేళ పొద్దు అయిపోతుంది అని అనుకొని వాళ్ళు అలంకరించుకునేటప్పుడు తొందర తొందరగా మరి ముక్కుకు పెట్టుకోవాల్సింది చెవికి పెట్టుకోవడం, ఈ విధంగా రకరకాలుగా విభ్రమ మండనానాం, మండనములు అంటే అలంకారాలు, వాటిని అటు ఇటు అంటే ఒక చోట ధరించవలసినటువంటి ఆభరణాలు మరొక చోట ధరిస్తూ మరి ఇక్కడ మనకు భ్రాంతిని కలుగు చేస్తూ ఉన్నాయి అంటున్నాడు. ఇక్కడ భ్రాంతి మదలంకారము అని అంటే అలంకార ప్రియుడు అన్నమాట. ఎవరో కాళిదాస్ మహాకవి, ఆయన ఉపమాలంకారం చెప్తాడు బాగా, ఇక్కడ భ్రాంతిమత అలంకారం చెప్తున్నాడు. ఈ భ్రాంతిమత అలంకారానికి భ్రాంతి అలంకారంకి అర్థం ఏంటంటే పలాస ముకుల భ్రాంత్యా సుఖతుండే పతత్యలిహి సోపి జంభూఫల భ్రాంత్యా తమలిం కర్తుమిచ్చతి అన్నమాట. చిలుక ముక్కు, దొండ పండు, దాని తర్వాత తుమ్మెద, నేరేడు పండు, ఇవి రెండు చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. చిలుక ముక్కు కూడా దొండ పండులాగా ఎర్రగా ఉంటుంది, నేరేడు పండు కూడా తుమ్మెదలాగా ఉంటుంది. ఇది ఇది చిలుక ఏమనుకుంటుంది, తుమ్మెదను చూసి ఇది నేరేడు పండు అనుకొని ఆ దాన్ని తినడానికి ఆస్వాదించడానికి పోతుందన్నమాట. ఆ తుమ్మెదేం చేస్తుంది, ఈ చిలుకని చూసి అది దొండపండు అనుకొని ఆ దాన్ని తినడానికి అది వస్తుంది అన్నమాట. ఇది భ్రాంతిమత అలంకారం అంటాడన్నమాట. ఈ రెండు ఈ విధంగా ఒకదాన్ని చూసి ఇంకోటి అనుకోవడం. అది ఇక్కడ కూడా మరి ఆ సంధ్యాకాలం కాకపోయినా కూడా మేఘాలలో మరి ఆవరించి ఉన్నటువంటి రంజక ద్రవ్యాల వలన ఆ రంగులన్నీ కూడా సంధ్యాకాల భ్రాంతిని కలుగు చేస్తూ ఉన్నాయి కాబట్టి అని కాళిదాసు మహత్తరమైనటువంటి వర్ణన అన్నమాట అది. దాని తర్వాత ఆమేకలం సంచరతాం గణానాం ఛాయామదస్సానుగతాం నిషేవ్య ఉద్వేజితా వృష్టిభిరాశ్రయంతే శృంగాణి యస్యాతపవంతి సిద్ధాః. ఈ మేఘమండలం కంటే క్రింది భాగాన సూర్యుని వేడిమి తా తాకనందుటకు గాను అన్నమాట. అంటే ఇక్కడ ఏమిటంటే అక్కడ అణిమాది అష్టసిద్ధులు హిమవత్పర్వతమునందు మేఘమండలమునకు క్రింది భాగమున సూర్యుని వేడిమి తాకకుండుటకు నివసించి, అంటే సిద్ధులంతా కూడా ఆ మేఘమండలం కంటే కింది భాగంలో మేఘాల పైన ఎక్కడో సూర్యుడు ఉంటాడు, ఆ మేఘాలలో మరి హిమవంతుడు ఉంటాడు. ఆ మేఘముల యొక్క క్రింది భాగంలో ఆ సూర్యుని యొక్క ఎండ పడదు కదా, అక్కడ ఈ సిద్ధులంతా కూడా ఉంటారట ఎప్పుడు ఎండాకాలంలో. మరి వర్షాకాలం రాగానే ఏమంటా ఏమవుతుంది? మేఘమండలమునకు పై భాగమునున్న సూర్యకాంతి కలిగినటువంటి భాగానికి వెళతారు. అంటే వర్షాకాలంలో వర్షాక ఆ బాధను తట్టుకోవడానికి వాళ్ళంతా కూడా ఆ సూర్యమండలం కంటే కింద ఉన్నటువంటి హిమవంతుని యొక్క పైభాగం మేఘాల యొక్క పైభాగానికి వెళ్తారు. ఆ మేఘాలు పైభాగంలో వర్షం కురవదు కదా, అందువల్ల సూర్యకాంతి ఉంటుంది కాబట్టి వేడి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఈ శ్లోకంలో ఏమి చెప్తున్నాడు? వర్షాకాలంలో సిద్ధులంతా కూడా ఆ మేఘాల పైభాగంలో ఉన్నటువంటి సూర్యకాంతిని తాకేటటువంటి ప్రాంతంలో ఉంటారు అని. ఎండాకాలం అంతా ఎక్కడుంటారు? ఆ మేఘాల యొక్క కింది భాగంలో ఉంటారు అని. అంటే ఇక్కడ హిమవంతుడు సూర్యమండలం వరకు ఉన్నాడు అని చెప్పడం అన్నమాట. ఆ మేఘాల పర్యంతము ఉన్నాడు అని, అంత ఎత్తులో ఉన్నాడని అని మనకు చెబుతున్నాడు. ఈ విధంగా మనకు హిమవత్ పర్వతం యొక్క ఔన్నత్యం మనకు వర్ణిస్తాడు ఇక్కడ. పదం తుషారస్మృతి ధౌత రక్తం యస్మిన్న దృష్ట్వాపి హతద్విపానాం విదంతి మార్గం నకరంధ్రముక్తై ముక్తాఫలై కేసరిణాం కిరాతాః.
కిరాతులు బోయేవాళ్ళు ఉన్నారు. పర్వతాలంటే వర్ణనలే. పర్వతాల్లో ఎవరు ఎవరు నివసిస్తూ ఉంటారు? బోయేవాళ్ళు నివసిస్తూ ఉంటారు. కిరాతులు అంటారు వాళ్ళని. వాళ్ళు ఏం చేస్తారు? సింహాలను వేటాడుతూ ఉన్నటువంటి ఆ ఏనుగులను వాళ్ళు వేటాడుతూ ఉంటారు. ఇక్కడ ఆ కేసరినాం ఆ ఏనుగులు వేటాడుతూ ఉంటే ఆ ఏనుగులను, ఏనుగుల యొక్క ముక్తాఫలంలో ఉన్నటువంటి ముత్యాలను మరి ఇవి పంజాబీ శ్రీ సింహాలు పట్టుకొని రక్తం అంతా కూడా త్రాగుతాయన్నమాట, ఆ ఏనుగుల యొక్క రక్తాలని. మరి ఈ సింహాలను వేటాడడానికి వచ్చినటువంటి వాళ్ళు మరి ఆ హిమాలయంలో మరి ఆ సింహాలు తిరిగేటప్పుడు ఆ మంచుకు మామూలుగా వేటాడే వాళ్ళు ఏం చేస్తారు? కాలి గుర్తులను మరి ఆనవాళ్లుగా చేసుకొని వెళ్తారు. ఇక్కడ సింహాలు తిరిగినాయని వాటి గుర్తులు హిమాలయంలో కనిపించవు. ఎందుకని? మంచుకు కరిగిపోతాయి ఆ రక్తపు గుర్తులన్నీ కూడా. కాకపోతే కాలిగిట్టల నుండి రాలి పడినటువంటి ఆ ముత్యాలు ఉంటాయి చూడండి, ఏనుగుల యొక్క కుంభస్థలంలో ఉండేటటువంటి ముత్యాలను పంజాబీసులు పట్టుకొని అవి చీల్చుతాయి కదా గోళ్లతో, అవి అక్కడక్కడ దారిలో కనపడుతూ ఉంటాయి. దాన్ని చూసి పోయేవాళ్ళు ఈ మార్గం గుండా సింహాలు వెళ్ళినాయి అని గుర్తు పెట్టుకుంటూ ఉంటారట. అదే ఇక్కడ చెప్తూ విదంతి మార్గం నకరంధ్రముక్తై, కాలిగిట్టల మధ్యలో ఇరుక్కున్నటువంటి ఆ ముత్యములు మరి ఆడ పడి ఉండడం వల్ల ముక్తాపలై కేసరిణాం కిరాతాహ, కేసరిణాం ఆ ఏనుగుల యొక్క మార్గాలను కిరాతాహ బోయవాళ్ళు విందంతి తెలుసుకుంటున్నారు అంటున్నాడు. దాని తర్వాత ఇంకా వర్ణన, న్యస్తాక్షరాధాతు రసేన యత్ర భోజ్యత్వచ కింజర బిందు సోణాః వ్రజంతి విద్యాధర సుందరీణాం అనంగలేక క్రియ క్రియయోపయోగం అంటున్నాడు. ఈ భుజపత్రపు పట్టలు ఉంటాయి. అవి ఏ విధంగా ఉంటాయంటే మదపుటేనుగుల యొక్క పొడల్లాగా ఉంటాయి. మొదటి మద బాగా మదించినటువంటి ఏనుగుల యొక్క చర్మం పొడలు అవి బూర్జ పత్రపు పట్టలను అలాంటి రంగు కలిగిన బూర్జ పత్ర పట్టలు అక్కడ దొరుకుతూ ఉంటాయన్నమాట.
ఆ పట్టల పైన సింధూరాది ద్రవద్రవ్యంతో వ్రాసి, అంటే ప్రేమలేఖలు వ్రాసి విద్యాధర స్త్రీలు తమ ప్రియులకు పంపుతారట అక్కడ. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం? ఆ గైరికాది ధాతువులు, సింధూరాది ధాతువులు దొరుకుతాయి. ప్రేమలేఖలు రాసుకోవడానికి ఏనుగుల యొక్క పొడల్లాగా ఉండేటటువంటి బూర్జపత్రాలు దొరుకుతాయి. ఆ బూర్జపత్రాలపైన సింధూరాది ద్రవ్యాలతో ప్రేమలేఖలు వ్రాసి విద్యాధర స్త్రీలు తమ ప్రియులకు పంపుతూ ఉంటారు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు హిమవంతుని వర్ణంలో హిమాలయం మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. మరి మిగతా హిమవంతుని వర్ణన రేపు చెప్పుకుందాం. హరి ఓం తత్సత్. ఓం నమః శివాయ.